నమస్తే friends, ఈ నాలుగో వీడియోలో మనం 6 మరియు 7 వాక్యాల గురించి తెలుసుకుందాం.
friends, ఈ వీడియోని కథలోని ఆరో వాక్యంతో ప్రారంభిద్దాం. వారి నాయకుడు ఓపెన్ సెసేమ్ అని అరిచాడు మరియు గుహ తలుపు అద్భుతంగా తెరుచుకుంది. ఈ వాక్యానికి సంబంధించినటువంటి వొకాబులరీ గమనించినట్లయితే వారి, దేర్, నాయకుడు, లీడర్, వారి నాయకుడు, their leader, open sesame. ఇది అప్పటి జానపద కథలో దీనిని ఒక మంత్రంగా చెప్పబడింది కనుక దీనిని మనం యథాతథంగా అలాగే ఉంచాలి. దీనికి మనం ఎలాంటి ట్రాన్స్లేషన్ చేయకూడదు. అరిచాడు, షౌటెడ్, మరియు ఎండ్, గుహ, కేవ్, తలుపు, డోర్, అద్భుతంగా, మ్యాజికల్లీ, తెరుచుకుంది, ఓపెన్డ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం parts of sentence చూద్దాం. వారి నాయకుడు ఓపెన్ సెసేమ్ అని అరిచాడు మరియు గుహ తలుపు అద్భుతంగా తెరుచుకుంది. ఈ వాక్యము రెండు చిన్న వాక్యాల సమ్మేళనం. దీనిలో మొదటి వాక్యానికి సంబంధించినటువంటి సబ్జెక్టు వారి నాయకుడు, their leader. మొదటి వాక్యానికి చెందినటువంటి వెర్బు అరిచాడు, షౌటెడ్. ఏమని అరిచాడు? ఓపెన్ సెసేమ్. ఇది ఆబ్జెక్టు. ఇంతవరకు వాక్యం their leader shouted open sesame. చాలా సింపుల్ గా ఉంది కదా. ఆ తర్వాత మరియు అండ్. రెండో వాక్యం గుహ తలుపు అద్భుతంగా తెరుచుకుంది. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి గుహ తలుపు, the cave door. దీనికి సంబంధించిన వెర్బు తెరుచుకుంది, ఓపెన్డ్. దేనిని తెరుచుకుంది అంటే మనకి సమాధానం లేదు కనుక ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. కానీ ఎలా తెరుచుకుంది? అద్భుతంగా. ఇది యాడ్వర్బ్. క్రియ ఎలా జరిగింది అనే విషయాన్ని వివరిస్తుంది కాబట్టి యాడ్వర్బ్ పక్కన మనం వెర్బ్ పెడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంగ్లీష్లోకి ఈ వాక్యాన్ని మనం అనువదించడానికి సెంటెన్స్ స్ట్రక్చర్ చూద్దాం. సబ్జెక్ట్ ప్లస్ అంటే మొదటి సబ్జెక్ట్ ప్లస్ మొదటి వాక్యంలోని సబ్జెక్ట్ ప్లస్ మొదటి వెర్బ్ ప్లస్ డైరెక్ట్ కోట్ అంటాం లేదా ఆబ్జెక్ట్ అని చెప్పేసి అంటాం. ఏంటది? Open sesame. ఆ తర్వాత అండ్ అనేటటువంటి కంజంక్షన్. ఆ తర్వాత రెండో వాక్యంలోని సబ్జెక్టు ప్లస్ యాడ్వర్బ్, అద్భుతంగా అనేటటువంటి యాడ్వర్బ్, ఆ తర్వాత వెర్బ్ తెరుచుకుంది.
ఇప్పుడు వాక్యం చూడండి. Their leader shouted "Open sesame" and the cave door magically opened. Friends, ఇప్పుడు parts of speech చూద్దాం. వాక్యంలో మొదటిది దేర్, వారి యొక్క. ఇది లీడర్ ఎవరో చెప్తుంది, దొంగల నాయకుడు. It indicates possession, showing who the leader belongs to. ఈ లీడర్ ఎవరికి చెందినవాడు అనే విషయాన్ని తెలియజేస్తుంది కాబట్టి దీన్ని మనం పొసెసివ్ డిటర్మైనర్ అంటారు. ఆ తర్వాత దీన్ని మనం యూసేజ్ గమనించినట్లయితే This is their house, ఇది వారి ఇల్లు, వారి యొక్క ఇల్లు. తర్వాత లీడర్ నౌన్, నామవాచకం, ఒక సమూహానికి నాయకత్వం వహించే వ్యక్తి, a person who leads a group. Usage చూస్తే The leader gave instructions, నాయకుడు సూచనలు ఇచ్చాడు. ఆ తర్వాత షౌటెడ్, ఇది క్రియ, వెర్బ్. షౌట్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb shout, అంటే గట్టిగా అరవటం. ఇది రెగ్యులర్ వెర్బ్ అనమాట. యూసేజ్ చూస్తే He shouted for help, అతను సహాయం కోసం అరిచాడు. Open sesame, ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇట్లాంటి వాటిని మనం డైరెక్ట్ కోట్స్ అంటాం. ఇవి నేరుగా చెప్పబడిన పదాలు గనక దీన్ని మనం ఏ విధమైనటువంటి ట్రాన్స్లేషన్ లేకుండా యథాతథంగా ఉపయోగించాల్సి ఉంటుంది. యూసేజ్ కూడా చూద్దాం. She said hello, ఆమె హలో అన్నది. హలో అని మనం ఎలాగూ ట్రాన్స్లేషన్ చేయకూడదు అనమాట. హలో అంటే హలోనే. She said hello, దీన్ని కూడా మనం డైరెక్ట్ కోట్ అంటాం. అండ్ కంజంక్షన్ రెండు వాక్యాలను లేదా ఆలోచనలను కలుపుతుంది. It connects two sentences or ideas. ఒక యూసేజ్ వాక్యం చూద్దాం. I finished my work and went home. నేను నా పని పూర్తి చేసి ఇంటికి వెళ్ళాను. తర్వాత the అనేది డెఫినెట్ ఆర్టికల్. Cave door అనేది ప్రత్యేకమైనది కాబట్టి దీన్ని మనం ఇక్కడ ఉపయోగించాం. Definite article used because cave door refers to a specific door. Please close the door, ఇది ఉదాహరణ వాక్యం. Please close the door, దయచేసి తలుపు మూయండి. ఆ తర్వాత cave డోర్, ఇది కాంపౌండ్ నౌన్, గుహ తలుపు. కేవ్ మరియు డోర్ పదాల కలయికతో ఏర్పడినటువంటి నామవాచకం కనుక దీన్ని మనం కాంపౌండ్ నౌన్ అన్నాం. It's a compound noun formed by cave and door to refer to a single object. Okay, usage చూస్తే The house door was open, ఇంటి తలుపు తెరిచి ఉంది. ఆ తర్వాత మ్యాజికల్లీ, మ్యాజికల్లీ యాడ్వర్బ్, ఇది యాడ్వర్బ్ క్రియా విశేషణం. ఇది ఓపెన్డ్ అనేటటువంటి క్రియ ఎలా జరిగింది అనేది వివరిస్తుంది.
It describes how the verb opened was performed. Magical అనేటటువంటి అడ్జెక్టివ్కి ఎల్వై చేర్చడం ద్వారా ఇది ఏర్పడినటువంటి యాడ్వర్బ్ అన్నమాట. యూసేజ్ చూస్తే the car magically appeared, car అద్భుతంగా కనిపించింది. తర్వాత చివరగా ఓపెన్డ్, ఇది వెర్బ్. ఇది ఓపెన్ అనే క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It is the simple past tense of the verb open, తెరుచుకుంది. దీన్ని మనం రెగ్యులర్ వెర్బ్గా ట్రీట్ చేస్తాం. యూసేజ్ చూస్తే the shop open at 9 AM. దుకాణము ఉదయం 9 గంటలకు తెరుచుకుంది. ఫ్రెండ్స్, ఇది కథలోని ఆరో వాక్యం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏడవ వాక్యాన్ని చూద్దాం. దొంగలు అప్పుడు తమ లోడ్ చేయబడిన గాడిదలతో గుహలోకి ప్రవేశించారు. దీనికి సంబంధించిన వొకాబులరీ చూస్తే దొంగలు థీవ్స్, అప్పుడు then, తమ అంటే తమ యొక్క, వారి యొక్క, their, load చేయబడిన లోడెడ్, గాడిదలు డాంకీస్, గుహలోకి ప్రవేశించారు ఎంటర్ the cave. ఇప్పుడు మనం parts of sentence చూద్దాం. ఎందుకని ఈ parts of sentence తెలుసుకున్నప్పుడే మనం వాక్య నిర్మాణం చేయగలుగుతాం. దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి దొంగలు థీవ్స్. ఏం చేశారు వీళ్ళు? ప్రవేశించారు. దేనిలోకి? గుహలోకి. ఇక్కడ ప్రవేశించటం వెర్బ్ ఎంటర్డ్, దేనిలోకి? గుహలోకి. ఇది ఆబ్జెక్ట్ అన్నట్టు. The cave. ఎప్పుడు ప్రవేశించారు? అప్పుడు, then. దీన్ని మనం యాడ్వర్బ్గా చూద్దాం. ఎలా ప్రవేశించారు? తమ లోడ్ చేయబడినటువంటి గాడిదలతో, విత్ their loaded donkeys. దీన్ని మనం ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అంటాం. ఎందుకంటే విత్ అనేటటువంటి ప్రిపోజిషన్తో ప్రారంభమైనటువంటి పద సముదాయం కాబట్టి దీనికి ఆ పేరు పెట్టాం. పేరుతో మనకు సంబంధం లేదు, వాక్యం నిర్మాణం అర్థవంతంగా ఉంటే చాలు. ఓకే, ఇప్పుడు మనం ఆంగ్ల అనువాదం చేద్దాం. సెంటెన్స్ స్ట్రక్చర్ గమనిస్తే subject plus adverb plus verb plus object plus prepositional phrase. దీని ప్రకారం సబ్జెక్టు థీవ్స్. ఇక్కడ ఆ దొంగలు అని మనం పర్టికులర్గా చెప్పాలి కాబట్టి ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ పెట్టాలి. The thieves. అతను adverb then, verb entered, object the cave. The thieves then entered the cave. ఎలా? లోడ్ చేయబడినటువంటి గాడిదలతో, with their loaded donkeys, with their loaded donkeys. ఈ వాక్యం మొత్తానికి సంబంధించినటువంటి parts of speech చూద్దాం. ది అనేది Definite article. ముందు చెప్పబడిన థీవ్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీన్ని మనం ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ the ఉపయోగించాలి. ఆ తర్వాత థీవ్స్ అనేది దొంగలు, నామవాచకం, నౌన్. Then ఇది యాడ్వర్బ్, క్రియా విశేషణం. యూసేజ్ చూస్తే first I ate breakfast, then I went to school. ముందు నేను అల్పాహారం తిన్నాను, తర్వాత పాఠశాలకు వెళ్ళాను. Then అనేటటువంటి యాడ్వర్బు ఒక పని తర్వాత మరొకటి జరిగింది అనే విషయాన్ని సూచించడానికి వాడతాం. తర్వాత ఎంటర్డ్, ఇది వెర్బు. ఇది ఎంటర్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb enter, అంటే లోపలికి ప్రవేశించటం. ఇది రెగ్యులర్ వెర్బ్. యూసేజ్ చూస్తే we entered the room quietly, మేము నిశ్శబ్దంగా గదిలోకి ప్రవేశించాము. ఆ తర్వాత cave, ఇది నౌన్ ఫ్రేజ్ లేదా నౌన్, గుహ. ఆ తర్వాత విత్, ఇది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది దేనితో లేదా ఎవరితో కలిసి అని తెలియజేస్తుంది. యూసేజ్ చూస్తే I went to the park with my friends, నేను నా స్నేహితులతో పార్కుకు వెళ్ళాను. ఆ తర్వాత దెయిర్, దీన్ని మనం పొసెసివ్ డిటర్మైనర్ అంటాం, ఎందుకంటే హక్కును తెలియజేస్తుంది, వారి యొక్క అని. ఇది డాంకీస్ ఎవరివో తెలియజేస్తుంది, డాంకీస్ ఎవరికి చెందినవి, దాని మీద ఎవరికి హక్కు ఉంది, ఈ విషయాన్ని మనకు తెలియజేస్తుంది కాబట్టి పొసెసివ్ అని చెప్పేసి మనం అంటున్నాం. యూసేజ్ చూస్తే they brought their books, వారు వారి పుస్తకాలు తీసుకువచ్చారు. ఓకే, లోడెడ్, ఇది అడ్జెక్టివ్, విశేషణం. ఇది డాంకీస్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది, బరువుతో నిండిన అని అర్థం. It describes a quality of the noun donkeys. దీని అర్థం ఏంటంటే carrying a heavy burden. Okay friends, ఇది లోడ్ అనేటటువంటి క్రియ యొక్క పాస్ట్ పార్టిసిపల్ రూపం, అంటే వెర్బ్ 3 అన్నమాట. యూసేజ్ చూస్తే the truck was loaded with goods, truck సరుకులతో నిండి ఉన్నది. తర్వాత డాంకీస్, ఇది మీకు తెలుసు, ఇది నామవాచకం కాకపోతే ప్లూరల్ ఫామ్. యూసేజ్ చూస్తే farmers use donkeys to carry goods, రైతులు సరుకులు రవాణా చేయటానికి గాడిదలను ఉపయోగిస్తారు. Okay friends.